అందరికీ నమస్తే. ఈరోజు మన సరదాగా మన పెద్దపల్లి జిల్లాలోని ట్యాంక్ బండ్, మినీ ట్యాంక్ బండ్ ప్రాంతానికి వచ్చామండి. నేను రాజం ఇద్దరం, అమ్మాలి రాజం ఇద్దరం వచ్చాము. ఈ ట్యాంక్ బండ్ మన డెవలప్మెంట్ గురించి మీకు నేను తెలియజేస్తానండి. అంతకుముందు ఇంత డెవలప్మెంట్ లేదండి. మన గత మన ఎమ్మెల్యే గారు వచ్చిన కదా దీన్ని డెవలప్మెంట్ చేశారు. ఈ డెవలప్మెంట్ గురించి నేను ఒక్కొక్కటిగా మీకు వివరిస్తానండి. పిన్ టు పిన్ మీకు తెలియజేస్తాను. గతంలో ఇక్కడ మనకు వాటర్ పడవలలో విహారం చేయొచ్చండి. ఇప్పుడు వాటర్ తక్కువ ఉండడం వల్ల పడవల విహారం తగ్గింది, బంద్ చేశారు. ఈ పడవలు ఇక్కడనే ఉన్నాయి. లోపల ఒక 2 పడవలు ఉన్నాయి. ఇటు 2 పడవలు కట్టేశారు, తాడుతో కట్టేశారు. ఇప్పుడైతే లేదు పడవలు, విహారం అయితే లేదు. పర్యాటకులు మాత్రం సాయంత్రం ఈవినింగ్ పూట మనకు ఆహ్లాదం కొరకు వస్తున్నారు. చూడండి, నీళ్లు తగ్గడం వల్ల ఈ పడవలది మనకు ఇక్కడ తీసేశారండి. ఈ డెవలప్మెంట్ మాత్రం చూడండి, నేను మొత్తం మీకు చూపిస్తాను టోటల్గా. మొత్తం లైటింగ్ ఏర్పాటు చేశారు tank bund, mini tank bund ప్రాంతంలో. మన పైన డాంబర్ రోడ్ కూడా బ్రహ్మాండంగా చేశారండి. లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. మన గత ప్రభుత్వం కొన్ని డెవలప్మెంట్ జరిగితే ఈ ప్రభుత్వం పూర్తిగా డెవలప్మెంట్ జరిగిందండి. ఇక్కడ అందరూ వాకింగ్ చేయడానికి మనకు ఒక లైను, ఈ మధ్యలో డాంబర్ రోడ్డు, ఇటు వచ్చేసి మంచిగా పచ్చమైన చెట్లు, మనం ఎక్సర్సైజ్ చేసుకోవడానికి వివిధ రకాల పరికరాలు కూడా ఏర్పాటు చేశారు. అందువల్ల సాయంత్రం ఏంటంటే ఇక్కడికి జనాలు తండోపతండాలుగా వచ్చి వాళ్ళు ఎంజాయ్మెంట్ చేస్తున్నారండి. అందరూ లేడీస్ కూడా వివిధ వ్యాయామ కార్యక్రమాలు చేస్తున్నారండి. సాయంత్రం ఏంటంటే మొత్తం జనాలు ఇక్కడ ఒక్కొక్కరుగా గుమిగూడతారు. లేడీసు, మన జెంట్స్ వ్యాయామం చేసుకోవడానికి వివిధ పరికరాలు ఏర్పాటు చేశారు. అందరు వాకింగ్, జంపింగ్స్ అన్ని చేస్తున్నారండి. మన చెరువులో నీళ్లు తగ్గిపోవడం వల్ల కొద్దిగా నీళ్లు తక్కువ ఉన్నాయండి. ఈ చెరువునంతా నేను చూపించే ప్రయత్నం చేస్తుంటా. చూడండి, మన సాయంత్రం ఏంటంటే మన ఇక్కడికి వాకర్స్ కూడా వస్తున్నారు. మన అమల్ రాజా కూడా వాకింగ్ చేస్తున్నాడు. ఇక్కడ ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ మన చెరువు చుట్టుపక్కల కొద్దిగా వాటర్ లేకపోవడం వల్ల, నీరు లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నదండి. ఈ 2-3 రోజులు వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలతోని నిండాలని నేను కోరుకుంటున్నాను. మన ఇటు ఆహ్లాదకరంగా ఉన్నది, ప్లస్ పక్షులు, కోయిలలు, కిలకిలలు. ఇదండి మన మినీ ట్యాంక్ బండ్, పెద్దపల్లిలోని కొత్తగా నిర్మించిన మన మినీ ట్యాంక్ బండ్. పర్యాటకుల తాకిడితో సాయంత్రం ఏంటంటే కోలాహలంగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది, మిగతా వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది.